ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవాది దేవుని యొక్క మహా ఉచితమైన కృపను బట్టి ఈ దినకాలం దేవుడు మనకు బహుమానంగా అనుగ్రహించిన విధానానికి దేవాది దేవునికి మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. దేవుణ్ణి ప్రేమిస్తూ, ఆయన వాక్యాన్ని ప్రేమిస్తూ దినదినము వాక్యంలో బలపడుతున్న మిమ్మల్ని, మీ కుటుంబాలని దేవుడు నిండాలుగా దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఎలా ఉన్నారండి? చూస్తుండగానే దినములు, కాలములు, సమయములు ఎంతో వేగిరవంతంగా గతించిపోతుండగా, గతించిపోతున్న కాలాన్ని మనం తిరిగి తెచ్చుకోలేము. కానీ ఇచ్చిన సమయాన్ని సద్వినియోగపరుచుకునే జ్ఞానాన్ని దేవుణ్ణి అడిగినట్లయితేనా దేవుడు సమృద్ధిగా ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఎన్నో అమూల్యమైన మాటలు, పరిశుద్ధ గ్రంథంలోని మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు వారి యొక్క జీవిత విశేషాలు మన జీవితాలకు ఉపయోగకరంగా ఉన్నాయా లేదని గమనిస్తూ, ఉపయోగకరంగా ఉన్నట్లయితేనా వారు జీవించిన జీవిత విధానాన్ని బట్టి మనం కూడా అలాగే జీవించాలనే తలంపు, ఆశతో ఉండి ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగుతున్న మిమ్మల్ని అందరినీ దేవుడు నిండాలుగా దీవించాలని మా అనుదిన ప్రార్థన. మంచిది ప్రియమైన వాళ్ళారా, సమయం కొంచెంగానే ఉంది కాబట్టి మన సమయాన్ని వ్యర్థపరచక దేవుడిచ్చిన సమయంలో దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలను ధ్యానించుకుందాం. ఈ దినకాలము దేవాది దేవుడు మనతో మాట్లాడబోతున్న ఒక చక్కటి స్త్రీ గురించి మీ ముందు ధ్యానం చేయాలని నేను ఇష్టపడుతున్నాను. ఎవరు ఆ స్త్రీ? ఆమె ఏం చేసింది? ఆమె అలా చేయడం ద్వారా ఏమి సంపాదించుకునింది? ఆమె జీవిత విశేషాలు ఎలా ఉన్నాయి? ఆమె యొక్క జీవిత విశేషాలు మన జీవితానికి ఏ రకంగా ఉపయోగపడతాయో నేటి దినకాలం గమనించవలసిన వారమై ఉన్నాం. అందునిమిత్తమై వాక్య భాగముగా నేటి దినకాలము అంశభాగము త్యాగపూరితమైన జీవితాన్ని జీవించిన స్త్రీ. త్యాగపూరితమైన జీవితాన్ని జీవించిన స్త్రీ ఏం త్యాగం చేసింది ఈమె? ఆమె త్యాగం చేసిందని మనం కూడా త్యాగం చేయాలనా? ఆమె చేసిన త్యాగాన్ని చూస్తే మన హృదయాలు కూడా కరిగిపోయి మనం కూడా ఆమె రీతిగానే త్యాగం చేయాలి, దేవుని సన్నిధానంలో చక్కగా కనబడాలని మనం కోరుకుంటాం. ఎవరు ఆ స్త్రీ అంటే ఆమె పేరు సెరూయా.
కదండి. ఎవరు ఈ సెరూయా చూద్దామా? పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితేనా పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము దినవృత్తాంతములు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనంలో ఉన్న ఈ స్త్రీ గురించి వ్రాయబడి ఉంది. 16వ వచనము, సెరూయా, అబీగయీలు అక్క చెల్లెండ్రు.
సెరూయా, అబీగయీలు వీరు అక్క చెల్లెండ్రు. సెరూయా కుమారులు
సెరూయా కుమారులు ముగ్గురు, అబీషై, యోబాబు, ఆశాహేలు.
ముగ్గురు, అబీషై, యోవాబు, అశాహేలు.
చాలండి. ఎవరు ఈమె? ఎవరి అక్క? ఎవరికి ఈ బిడ్డలు ఎవరు అంటే యోబాబు అనగానే మనకు బాగా తెలుసు, దావీదు సైన్యంలో ఉండే వాళ్ళని. ఈ సెరూయా ఎవరంటేనా దావీదు గారి యొక్క అక్కగారు. మనం గమనించినట్లయితేనే ఇదే 2వ అధ్యాయము 13వ వచనం నుంచి 17 వచనాలు చూస్తున్నట్లయితేనా యెషయా యొక్క కుమారులు అనగా దావీదు యొక్క అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు వాళ్ళ పేర్లన్నీ రాయబడి ఉంది. గొర్రెల కాపరిగా ఉన్న దావీదు దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తూ ప్రతి సమయము దేవుని ఆరాధిస్తున్న దావీదు యొక్క జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించినాడండి. అల్పమైన జీవితం, ఎన్నికలేని జీవితం దావీదుది. మిగతా అన్నదమ్ములందరినీ తండ్రి ఘనంగానే పెంచినాడు. ఎలా? సైన్యంలో ఉంచినాడు, సైన్యాధిపతులుగా ఉన్నారు, యుద్ధానికి వెళ్ళేవారుగా ఉన్నారు, ఒక పేరు కలిగిన వారుగా ఉన్నారు. కానీ దావీదు విషయానికి వచ్చేలోగా ఎన్నికలేని వారిగా, ఎందుకు పనికిరాని వానిగా, గొర్రెలు మేపేవానిగా ఉంచి గొర్రెల దొడ్డులో ఉంచినాడు తండ్రి అయిన యెషై. అలాంటి దావీదు జీవితము దేవుడు జ్ఞాపకం చేసుకొని దినదినము దినదినము ఆశీర్వదిస్తూ ఎంతగా ఆశీర్వదించినాడంటేనా, పాత నిబంధన గ్రంథంలో ఉన్న సౌలు రాజు గొల్యాతుతో యుద్ధం చేయడానికి ఎవరు సాహసించకపోయినప్పుడు దావీదు ఆ విషయాన్ని కనుగొని దేవుని పేరిట దేవుని స్మరిస్తూ యుద్ధం చేసినాడు గొల్యాతు మీద. ఈ యుద్ధం యెహోవాయే జరిగిస్తున్నాడు, ఈ విజయం యెహోవాదే అని దేవుని ఘనపరుస్తూ గొల్యాతుని చంపేలోగా దావీదు యొక్క పేరు ప్రఖ్యాతులు పెరిగినాయి. అంత మాత్రమే కాకుండా సౌలు దగ్గర సైన్యంలోకి అధిపతిగా ఉన్నాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు, సౌలుకు అల్లుడుగా అయినాడు. ఇంకా రకరకాలుగా ఎంతగానో దేవుడు ఆశీర్వదించి మహారాజుగా కదండి, దావీదు మహారాజుగా పేరు తెచ్చుకున్నాడు. అలాంటి దావీదు దేవునికి ఇష్టానుసారుగా ఉన్నాడు, హృదయపూర్వకుడుగా ఉన్నాడు, నమ్మకస్తునిగా ఉన్నాడు. అన్ని విషయాల్లో దేవునికి లోబడుతున్న దావీదుకు ఇంతమంది అన్నలు, 7 అన్నగారులు, 2 అక్కగారులు ఉన్నారు. ఎవరు ఆ అక్కగారులు అంటే సెరూయా, సెరూయా, అబీగయీలు కదండి. వారి సెరూయా యొక్క కుమారులే ఎవరు? యోవాబు, ఆశాహేలు, అంత మాత్రమే కాకుండా అబీషై, ముగ్గురు బిడ్డలు. ఈమె ఏం చేసింది? దావీదు అక్కగా ఏం చేసింది అని మనం గమనించినట్లయితేనా, ఈమె గురించి పూర్తిగా లేదు, కానీ పరిశుద్ధ గ్రంథంలో చూస్తే బైబిల్ పండితులు అంటున్నారు ఈ సెరూయా గురించి 26 సార్లు మాత్రం రాయబడి ఉంది అని చెప్తున్నారు. ఆమె భర్త, ఆమె జీవిత విధానము మిగతాటి ఏంటి లేవు, పేరు మాత్రమే వ్రాయబడింది. ఈమె తన బిడ్డలను ఏం చేసింది, తన తమ్ముడైన దావీదుకు ఏ రీతిగా అప్పగించింది, దావీదు ఆ బిడ్డల్ని ఎలా పెంచాడు, వారు దావీదుకు ఎంత సహకారులుగా ఉన్నారో, మనము కూడా మన జీవితాలలో మన బిడ్డలను ఎలా పెంచాలో ఈ సెరూయా గురించి మనం ధ్యానం చేద్దాం. మొదటిగా ఈమెలో దేవాది దేవుడు బయలుపరిచిన మొదటి మాట ఏందంటేనా, సహోదర ప్రేమ కలిగిన స్త్రీగా ఉంది. ఏం ప్రేమ కలిగిందంట? సహోదర ప్రేమ. తన తమ్ముడు దావీదు ఎన్నికలేని వాడుగా ఉన్నప్పటికీ దేవుడు ఎన్నుకొని మహాబలమైన సైన్యముగా, అధికారిగా, రాజుగా, చక్రవర్తిగా, మహారాజుగా నిలుపుకున్నప్పుడు ఆమె అనుకునింది, ఇదిగో నా సహోదరుని దగ్గర నా బిడ్డలను విడిచిపెడితే, తన బిడ్డల్ని తన తమ్ముని దగ్గర వదిలిపెట్టిందండి. ఎట్లా వదిలిపెట్టిందంటేనా, ప్రేమ కలిగి, నేను బలహీనురాల్ని, నా తమ్ముడు దేవుని దగ్గర బలంగా ఉన్నాడు, దేవుడు అంటే ఎంతో ఆశతో ఉన్నాడు, ప్రేమ కలిగి ఉన్నాడు, ఆ ప్రేమ నా బిడ్డలు కూడా కలిగి ఉండాలని సహోదర ప్రేమ కలిగి తన తమ్ముని యందు ప్రేమ కలిగి తన ముగ్గురు బిడ్డలను దావీదుకు అప్పగించింది. నేటి దినకాలంలో సహోదర ప్రేమ కలిగి ఉన్నారా? చూడండి, గమనిస్తూనే ఉన్నాం ఎంతమంది కుటుంబ సభ్యులుగా పేరు తెచ్చుకున్నారు. ఒకే కుటుంబంలో అన్న అయినా, అక్కైనా, తమ్ముడైనా, చెల్లెలైనా నలుగురు బిడ్డలుగా ఉన్నారు. ఇద్దరు ఆడబిడ్డలుగా ఉన్నా, ఇద్దరు మగబిడ్డలుగా ఉన్నా, ఎట్లయినా కానీ ఉన్నానండి, ముగ్గురైనా కానీ, ఇద్దరైనా కానీ, ఒక్కరైనా కానీ ప్రేమ కలిగి ఉన్నారా నేటి దినకాలంలో? ఒకరంటే ఒకరికి పడదు, అన్న అంటే తమ్మునికి పడదు, తమ్ముడు అంటే అన్నకు పడదు, అక్క అంటే చెల్లెలికి పడదు, చెల్లెలంటే అక్కకు పడదు, ఎవరికి పడదు. అది ఎంతవరకు అంటే వివాహం కానంత వరకు ఆ బంధాలు బలంగా ఉంటాయండి. ప్రేమ కలిగి, అరే నా తమ్ముడు అని అన్న తన నోట్లో తీసి తమ్మునికి పెట్టేవాడుగా ఉన్నాడు. తమ్ముడు ఏమి తెచ్చుకున్నా అక్కలకి ఇచ్చేవారుగా ఉన్నారు. అక్కలు కూడా తమ్ముని ఇడిచిపెట్టి తినకోకుండా ఉండేవాళ్ళు అలనాటి కాలంలో.
నేటి కాలంలో స్వార్థం రాజ్యమేలుతుంది. ఏమంటే వివాహాలు అయిపోయినాక మా జీవితాలు మావి, మా కుటుంబాలు మావి, వాళ్ళతో మాకేం పని, వాళ్ళు ఎట్లా బ్రతుకుతే నాకేంటి, నేను నా కుటుంబం నా బిడ్డలు సఫిషియెంట్గా ఉన్నామా, బాగున్నామా, ఆరోగ్యంగా ఉన్నామా, వెల్ సెటెడ్గా ఉన్నామా, మేము ఏం కావాలన్నా అవి కొనుక్కునే స్థితిలో మేము ఉన్నాము, ఇతరులతో మాకు పని లేదు, నా తర్వాత పుట్టిన నా తమ్ముని గురించి నాకు ఆలోచన అవసరం లేదు, నా తర్వాత పుట్టిన నా చెల్లెల గురించి ఆలోచన అవసరం లేదని నేడు స్వార్థపూరితంగా ఉన్న లోకంలో ఉన్నాం. కానీ ప్రేమలు లేవండి. ఈమె తన సహోదరుని మీద ప్రేమ కలిగిన సహోదరిగా ఉంది, అక్కగా ఉంది. ఈమె అంత అక్కగా అంత ప్రేమ కలిగి ఉండడానికి గల కారణం అంటే దావీదు యొక్క ప్రార్థనా జీవితం కదండి. తన ప్రార్థనా జీవితాన్ని చూసి నా బిడ్డలు కూడా ఈ రీతిగా ఉండాలని సహోదర ప్రేమ కలిగి ఉంది. పాత నిబంధనలో కొంతమంది ఉన్నారు, తన తమ్ముళ్ళ కానీ అన్నలు కానీ ప్రేమ కలిగిన వారంటే మనం మొదటిగా చూసినట్లయితేనా మిర్యామును గమనించవచ్చు. మిర్యాము మోషే మీద ప్రేమ కలిగిన స్త్రీగా ఉంది. తన తమ్ముడు అంతమందిని 6 లక్షల కాలుజన బలం కలిగిన వారిని కానానుకు నడిపిస్తున్నప్పుడు తన తమ్ముని ఎడల ప్రేమ కలిగి ఆమె కూడా సంతోషంగా దేవుని స్తుతిస్తూ ఉండే స్త్రీగా మనం చూస్తాం మిర్యామును. అంత మాత్రమే కాకుండా ఇంకా పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితేనా యెహోషువ అనే ఆయమ్మ కూడా అతల్య అందరినీ చంపుతున్నప్పుడు యెహోషాబాతు ఆమె అహజ్యా యొక్క సహోదరి, ఆమె యోవాషును దేవుని గర్భగుడిలో దాచిపెట్టి ఆ బిడ్డను చంపనీయకోకుండా కాపాడిన మంచి మేనత్తగా పేరు తెచ్చుకునింది ఈమె. చాలామంది సహోదర ప్రేమ అంటే అన్నదమ్ముల అనుబంధం, రక్త సంబంధం అనేవి ఉంటాయి కదండి మాటలు. ఆ ప్రేమ కలిగిన వాళ్ళు నేటి దినకాలంలో ఎవరి దగ్గర డబ్బు ఉందంటే వాళ్ళే గొప్పవాళ్ళు. ఆ డబ్బును బట్టైనా, గొప్పదనాన్ని బట్టైనా, పేరును బట్టైనా, ప్రఖ్యాతను బట్టైనా బలహీనంగా ఉన్న తన తోబుట్టును చూసి ఆదరించే స్థితిలో నేటి కాలంలో లేరండి. ఎన్నో గమనిస్తూ ఉంటాం, ఎంతోమంది చెప్తూ ఉంటాం, అయ్యా మేమందరం ఒక తల్లి బిడ్డలమే, దేవుడు వాళ్ళని ప్రేమించి ఆశీర్వదించి ఉన్నత స్థాయిలో ఉన్నారు, మేము కింది స్థాయిలో ఉన్నాం. అరే మా అన్న హెచ్చుగా ఉన్నాడు, బలం కలిగి ఉన్నాడు. బలం అంటే శారీరక బలం కాదండి, డబ్బులో బలంగా ఉన్నాడు, మా అన్న మాకు కొంచెం చేయూతనిస్తాడు, మమ్మల్ని ఆదరిస్తాడు అనే ఆశ మాకుంది. కానీ మా అన్న మా చెయ్యి విడిచిపెట్టేశాడు, మా అక్క మా చెయ్యి విడిచిపెట్టేసింది, మా తమ్ముడు నా చెయ్యి విడిచిపెట్టేశాడు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారండి. దేవుని నమ్ముకొని, దేవుని ఆశ్రయించి, దేవుని పాదాలు పట్టుకొని నీ దీన స్థితిలో నుంచి దేవుడు నిన్ను ఉన్నత స్థితిలోనికి నిలవబెట్టినప్పుడు నీతో పాటి సమానంగా పుట్టిన నీ అక్క చెల్లెళ్ళైనా అన్నదమ్ముళ్ళైనా ప్రియమైన విశ్వాసి, నువ్వు వాళ్ళను విడిచిపెట్టకూడదండి. దేవుడు అంటున్నాడు, వాళ్ళని చేయి పట్టుకొని నడిపించాల. ఎవరైనా పడిపోతున్నప్పుడు, బలహీనమైన స్థితిలో ఉన్నప్పుడు ప్రార్థనా జీవితం కలిగిన విశ్వాసులమైన మనము ప్రార్థనలో వాళ్ళని లేవనెత్తే వాళ్ళుగా ఉన్నాం. అలాగే సహోదర ప్రేమ కలిగిన వారు, ఒక కుటుంబంలో ఉన్నవారు బలహీనమైన వాళ్ళని చేయూతనిచ్చి బలపరచాలి. ఈమె సహోదర ప్రేమ కలిగి తన బిడ్డల్ని దావీదుకి ఇచ్చింది. ఏం ఆ బిడ్డల యొక్క ప్రత్యేకత అంటే, యోవాబు సైన్యంలో చేరి మంచి పేరు తెచ్చుకున్నాడు, మంచి బలాఢ్యుడు. ఒకానొక దినాన తండ్రి మీద గొడవ పడి అబ్షాలోము తండ్రిని చంపడానికి వస్తున్నప్పుడు మస్తకి వృక్షానికి తన జుట్టు చుట్టుకొని భూమికి ఆకాశానికి మధ్య వేలాడుతున్నాడు. అయా ఇలా ఉన్నాడు అబ్షాలోము అన్నప్పుడు ఈ వార్త విన్న యోవాబు తన మేనమామ కుమారుడే అబ్షాలోము, అంటే దావీదు యొక్క కుమారుడే అనే కనికరం కూడా లేకోకుండా, ప్రేమ లేకోకుండా అబ్షాలోమును చంపిన వ్యక్తి, భలే గొప్ప శూరుడు. అంత మాత్రమే కాకుండా మనం చూసినట్లయితేనా ఈ ఆశాహేలు అనే వ్యక్తి కూడా మంచి పోరాట పటిమ కలిగిన వాడు. మూడో వానిగా చూస్తే అతని పేరు ఏం పేరు? అభిషేక్. అభిషేక్ అంటే జింక వేగమంతా పరిగెత్తేవాడు అని. అంత మంచి వీరులు. అలాంటి వారిని తన తమ్ముని మీద ప్రేమ కలిగి తన బిడ్డల్ని తన తమ్మునికి ఇచ్చింది. మొదటిగా ఈ స్త్రీలో ఉన్న గుణము సహోదర ప్రేమ కలిగిన స్త్రీగా ఉంది. రెండవదిగా కృతజ్ఞత కలిగిన స్త్రీగా ఉంది. ఏమా కృతజ్ఞత? ఎందుకు ఆ కృతజ్ఞత మనం కలిగి ఉండాలంటేనా, థెస్సలొనీకయులు రాసిన మొదటి పత్రిక ఒకసారి క్రొత్త నిబంధన గ్రంథం చూద్దామండి. 5వ అధ్యాయము 16, 18 వచనాలు కలిసి ఉన్నాయి కాబట్టి నేను చదువుతాను. ఇది మనం ఎన్నోసార్లు చదువుతూనే వస్తున్నాం కాబట్టి చదువుతున్నాను. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఎందుకు ఈమె కృతజ్ఞత కలిగిన స్త్రీగా ఉంది అంటేనా, తన తమ్ముడు ఇశ్రాయేలుకు రాజ్యం చేస్తున్నాడు, రాజ్య పరిపాలన చేస్తున్నాడు, అనేకులను రక్షిస్తూ వచ్చినాడు. అంటే యుద్ధం ద్వారా నశించిపోతున్న వారిని అందరినీ రక్షిస్తున్నాడు. దేవుని నామం పేరిట యుద్ధాలు చేస్తున్నాడు. ఇస్రాయేల్ జనాంగాన్ని కాపాడుతున్నాడు. మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. దేవునిలో నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి నేను కూడా నా బిడ్డలను నా కుమారునికి అప్పగించినాను. నా తమ్మునికి ఏ ఘనత కీర్తి పేర్లు వచ్చాయో ఆ పేర్లు కూడా నా బిడ్డలకు రావాలా అని ఉద్దేశంతో ప్రతి విషయమందు తమ్ముని ఎడల ఈమె కృతజ్ఞతా భావం కలిగి ఉంది. ప్రియమైన వాళ్ళరా, మన ఆర్థిక పరిస్థితులు సరిగా లేనప్పుడు ఎవరైనా సహాయం చేస్తే వారిని ఏమంటాం మనం? వెంటనే thanks అని చెప్తాం. మీరు మాకు ఉపకారం చేసినందుకు చాలా కృతజ్ఞతలు అంటాం. కృతజ్ఞతాహీనులుగా ఉండకూడదు. అదే దేవుడు అంటున్నాడు, ఈమె తన తమ్ముని ఎడల కృతజ్ఞత కలిగిన స్త్రీగా ఉంది. ఏం అంత కృతజ్ఞత అంటేనా, తన బిడ్డలను తన తమ్ముడు సంరక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు, ఉన్నతమైన స్థితిలోకి నిలుపుతున్నాడు, సైన్యంలో బలమైన యోధులుగా ఉంచినాడు. వారు కూడా ఆ మేనమామ మీద ఉన్న ప్రేమతో, భయముతో అతనికి ఎలాంటి చెడ్డ పేర్లు తీసుకురాకోకుండా వారి యొక్క శక్తిని, బలాన్ని ఉపయోగిస్తూ ఆ దేశాన్ని, ఇస్రాయేల్ దేశాన్ని కాపాడుటలో వీరు వంతు కూడా వీరు కృషి చేస్తున్నారు. కాబట్టి ఈమె కృతజ్ఞత కలిగిన స్త్రీగా ఉంది. ప్రియమైన వాళ్ళరా, కృతజ్ఞత కలిగిన స్త్రీ ఎలా ఉండాలంటే ఉదాహరణగా మనం చూసినట్లయితేనా వారికి అంటే ఈమె తన ముగ్గురు బిడ్డలను తన తమ్మునికి అప్పగిచ్చేసింది. అప్పగిచ్చేసి తన బాధ్యత తన తమ్మునికి ఇచ్చింది. ప్రియమైన వాళ్ళరా, మనము కూడా దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలి అంటే మనకు మాదిరి అయిన హన్నా ఉంది. పాత నిబంధన గ్రంథంలో దేవుని సన్నిధానంలో మొరపెట్టుకునింది, అయ్యా గొడ్రాల్తనం అనే పేరు తీసేయి, నాకు ఒక కుమారుని అనుగ్రహించు, ఆ బిడ్డని నీకే అప్పగిస్తాను. ఇచ్చిన మాట ప్రకారము ఆమె తన కుమారుని దేవునికి అప్పగించి కృతజ్ఞత కలిగిన స్త్రీగా ఉంది. చాలామంది వారికి కలిగిన ఇబ్బందులను బట్టి ఏ సమస్య అయినా కానీ, దేవా ఈ సమస్య నుంచి నాకు విడుదల అనుగ్రహించు, ఈ సమస్య నుంచి నువ్వు నాకు విడుదల అనుగ్రహిస్తే నీకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటాను నాయనా అని మొక్కుబళ్ళు చేసుకుంటారు. ఎన్నో మాటలు దేవునికి వాగ్దానాలు ఇస్తారు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే స్థితిలో చాలామంది లేరండి. ఎన్నో చెప్తూ వచ్చినాం కదండి, ఇన్ని సంవత్సరాలు పిల్లలు లేక దేవుని సన్నిధానంలో మొరపెట్టినప్పుడు వారిని దేవుడు దర్శించి చక్కటి బిడ్డలను అనుగ్రహిస్తే క్రమమైన బిడ్డలుగా దేవుని సన్నిధానంలో వారు పెంచలేని స్థితిలో ఉన్నారంటే కృతజ్ఞతాహీనులుగా ఉన్నారు. కానీ ఈమె కృతజ్ఞత కలిగి తన బిడ్డల్ని తన తమ్మునికి అప్పగించిన స్త్రీగా ఉంది. మూడవదిగా చూసినట్లయితే ఈమెలో ఒక చక్కటి గుణాన్ని కలిగి ఉంది. ఏమంటే తెగింపు కలిగిన స్త్రీగా ఉంది. అంత మాత్రమే కాకుండా స్వార్థం లేని స్త్రీగా ఈమె ఉంది. తెగింపు అంటే ఏమా తెగింపు? తన ముగ్గురు బిడ్డల్ని సైన్యానికి అప్పగిచ్చేసింది, అంటే రాజుకు అప్పగిచ్చేసింది. అప్పగించేసినప్పుడు యుద్ధం అంటే యుద్ధంలో సైనికులుగా చేరితే బ్రతుకుతారో తెలీదు, చస్తారో తెలీదు. యుద్ధం మోపుగా జరుగుతున్నప్పుడు ఏ బాణాలు ఎట్లొచ్చి పడతాయో తెలీదు. మరణమే శరణమైపోతుంది యుద్ధంలో. మనం వింటుంటాం కదండి వార్తలలో, ఉక్రెయిన్కు రష్యాకు యుద్ధం జరుగుతుంది, హామానుకు ఇస్రాయెల్ దేశానికి యుద్ధము, పాలస్తీనాకు యుద్ధం అని రకరకాల వార్తలు వింటున్నాం. ఆ దేశానికి ఈ దేశానికి యుద్ధం జరుగుతున్నప్పుడు ప్రాణ నష్టము కోట్లల్లో ఉంటాయండి, లక్షలలో. ఎంతమంది చనిపోతారో తెలీదు, ఎన్ని ఆస్తులు పాడైపోతాయో తెలీదు. యుద్ధం జరుగుతున్న వాళ్ళు కూడా మరణం కావచ్చు. ఇన్ని తెలిసి కూడా ఆమె తన బిడ్డల్ని తెగించి రాజ్యానికి అప్పగించేసిందండి. మనము ఆ తెగింపు ధైర్యంగా ధైర్యంగా తన బిడ్డలను శత్రువులకు అప్పగించిందంటే ఆ అప్పగించడంలో ఆమెలో స్వార్థం అనేది లేదండి. కానీ నేటి దినాలలో స్వార్థం రాజ్యం వెళుతుంది. అదే తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో పౌలు గారు తిమోతి గారితో చక్కగా మాట్లాడుతున్నాడు. నాయనా తిమోతి, నేటి కాలం ఎలా ఉందో ఒకసారి గమనించు అని అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో ఈ రీతిగా దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఎలాగనగా
ఎలాగనగా పై వచనం, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
కాలములు ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు,
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకపులాడువారు, అహంకారులు, ఇంకా ఎన్నో ఉన్నాయి.
ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు.
మనకు కావాల్సిన పాయింట్ ఏంటంటే స్వార్థప్రియులు. స్వార్థం, నాది ఇతరులకు ఎందుకు పెట్టాలి? నేను కష్టపడి సంపాదించుకునింది రాత్రనక పగలనక నేను ఆరోగ్యం ఉన్నా లేకపోయినా సంపాదించుకుని కూడుకట్టుకునింది, తిని తినక ఎత్తిపెట్టుకునింది నేను పరులకు ఎందుకు ఇవ్వాలి? పరుల కంటే ఇతరులు కాదు, నీతో పాటి పుట్టిన వాళ్ళు, నీ సహోదరులు, నీ అక్క చెల్లెళ్ళకు, నీ బంధువులకు. నేనెందుకు ఇవ్వాలి నా బంధువులకు? వాళ్ళు కష్టపడలేదు, వాళ్ళు సంపాదించుకోలేదు, వాళ్ళ నిరుత్సాహానికి నేనెందుకు బాధ్యుణ్ణి అని నేటి కాలంలో స్వార్థంగా ఉన్నారు. అదే కదండి మనము చూసినాము, ఎవరు నాబాలు మొరటువాడు, మోటువాడు. అయా, మీ ఆస్తినంతా మేము కాపాడుతూ వస్తున్నాము, శత్రువులు కానీ జంతువులు కానీ ఏవి కూడా దరిచేరనీకోకుండా మీ పశువుల చుట్టూ మేము కాపరులుగా ఉండి కంచె వేసి మీ ఆస్తికి నష్టం కలగనీకోకుండా కాపాడుతున్నాము. ఒక శుభదినాన వచ్చినాము, మీ ఇంట్లో పండగ జరుగుతుంది, మాకు కొంచెం ఆహారం పంపు అని దావీదు కొంతమందిని నాబాలు దగ్గరికి పంపించినప్పుడు మొదటి సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము మొదటి కానుంచి చదివితే అంటాడు ఈ మూర్ఖుడు, ఏమని? నా ఆస్తిని వాళ్ళకెందుకు ఇవ్వాలా? నా ఆహారం నేను వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా? ఎవరు యెషయి, ఎవరు ఈ దావీదు నాకు తెలియదండి. రాజుతో గొడవపడి పారిపోయి వచ్చిన వాళ్ళకందరికీ నా ఆహారం నేను పంచిపెట్టాలా అని స్వార్థంతో ఆలోచించినాడు నాబాలు. కానీ ఈమె దగ్గర ఎలాంటి స్వార్థం లేదు. అయ్యో, నా బిడ్డల్ని సైన్యం పంపిస్తే నా బిడ్డలు చనిపోతారే, వాళ్ళకు దెబ్బలు తగులుతాయే, ఇబ్బంది పాలవుతారే, నా బిడ్డలు ఎవరో ఒకరు చనిపోతారే, అయ్యో నా బిడ్డల్ని నేను పంపకూడదు అని స్వార్థంగా ఆలోచించలేదు. తన తమ్ముడు ధైర్యంగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు, దేవుని ఎందుకు నమ్మిక ఉంచి నా బిడ్డలు కూడా అదే రీతిగా పెరగాలి, దైవక్రమంలో పెరగాలి. దావీదు ఏ రీతిగా ప్రార్థనాపరుడై ఉండి దేశాన్ని కాపాడుతున్నాడో, దేవుని స్తుతిస్తున్నాడో, ఘనపరుస్తున్నాడో, నా బిడ్డలు కూడా అదే రీతిగా ఉండాలి. ఆ దావీదు మాదిరిగానే జీవించాలి. దావీదుకి ఎంత పేర్లు వస్తున్నాయో నా బిడ్డలు కూడా అదే పేరుగా కలిగి ఉండాలి అని ధైర్యం వహించి ఎలాంటి స్వార్థం లేకోకుండా నిస్వార్థంగా తన బిడ్డల్ని దావీదుకు అప్పగించింది. అదే మన ప్రియ ప్రభులు వారు కూడా చేసింది మన ఎడల. లోకము పాపంతో నశించిపోతుంది, వావి వరుస లేకోకుండా పాప భూయిష్టమైన కార్యాలు చేస్తున్నారు, పాపంలో మునిగిపోతున్నారు. వీరి పాపంలో నుంచి బయటికి తీసుకురావడానికి అనేక మంది ప్రవక్తలను, సేవకులను, ఎంతోమంది వాక్యాన్ని ప్రకటించే వాళ్ళని నేను పంపినా కానీ వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి లోకానుసారమైన జీవితంలో పాపంలో మునిగి తేలుతున్నారు. నేను ఎన్నో తెగుళ్ళు భూమిపైకి పంపించినా వీళ్ళ దగ్గర మారు మనసు లేదు అని తండ్రి అయిన దేవుడు పశ్చాత్తాపడి బాధపడుతూ ఎవరు వెళ్తారు ఈసారి వీళ్ళను మార్చడానికి అన్నప్పుడు ఎలాంటి స్వార్థం లేకోకుండా ధైర్యంగా మన ప్రియ ప్రభులు వారు, తండ్రి నేను వెళ్తాను, నేను వెళ్ళి వాళ్ళకు వాక్యాన్ని ప్రకటిస్తాను, నశించిపోతున్న ప్రతి ఆత్మను నీ వైపుకు త్రిప్పుతాను, అందు నిమిత్తము నేను నశించినా నశించిపోతాను అని దేవుని యొక్క కుడిపార్శ్వము మీద ఆసీనుడైన కన్న తండ్రి మన ప్రేమను బట్టి మనల్ని నశించిపోకుండా ఉండడానికి ఆ పరమ ఆకాశమును విడిచి ఈ భూలోకానికి వచ్చి రిక్తునిగా, ఏమీ లేని వాడిగా, దరిద్రునిగా ఈ లోకానికి వచ్చి నీ నా పాపము నిమిత్తమే ఎన్ని మాటలు అనుభవించినాడండి. అంత సుందరమైన దేహం పైన కొరడాలతో కొట్టింపబడి, పిడిగుద్దులతో, అనేకమైన చెడ్డ మాటలతో, అసహ్యకరమైన మాటలతో, ఆయన సుందరమైన మోము పైన ఉమ్మితో వర్ణింపశక్యం కాని అంత రీతిగా బాధింపబడినప్పటికీ నువ్వు నేను పాపంలో కూరుకుపోకుండా ఉండడానికి, ఆ పాపంలోనే ఉండి జీవించకోకుండా ఉండడానికి తన పరిశుద్ధ రక్తాన్ని ఏ స్వార్థము లేకోకుండా ఆయన రక్తాన్ని చిందించి మన యొక్క నీచ పాపములన్నింటినీ కడిగి ఆయన బిడ్డలుగా ఏర్పాటు చేసుకున్నాడు కదా. అందుకు నీకు కృతజ్ఞత ఉందా? నీవు కృతజ్ఞత కలిగి ఉన్నట్లయితేనా ఆయన కార్యాలను ఎప్పటికీ నువ్వు అశ్రద్ధ చేయవు. ప్రియమైన వాళ్ళరా, ఈ సెరూయా తన బిడ్డల్ని దావీదు గారి దగ్గరికి పంపడానికి గల కారణము, ఈ లోకము చెడిపోయింది, రకరకాల దానిలలో చెడిపోయి ఉంది. వీళ్ళు ఎట్లా అంటే అట్లా తిరుగుతూ ఉంటారు, బాధ్యత లేకోకుండా ఉంటారు. నా తమ్ముని దగ్గర అయితే బాధ్యతాయుతంగా ఉంటారు, సైన్యంలో పని చేస్తారు, మంచి పేరు తెచ్చుకుంటారు. వాళ్ళు మరణమైనా సరే పర్వాలేదు, కానీ పలానోళ్ళ పిల్లోళ్ళు ఈ రీతిగా దేశం కోసము చనిపోయినారు అన్నప్పుడు ఆ కీర్తి గొప్పది కదా అని గ్రహించి సహోదరుని మీద ప్రేమ కలిగి, అంత మాత్రమే కాక సహోదరుని పట్ల కృతజ్ఞత కలిగి ధైర్యంగా ఏ స్వార్థం లేకోకుండా తన బిడ్డలను తన తమ్ముని దగ్గర పంపింది. ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ బిడ్డలను దేవుని సన్నిధానానికి పంపుతున్నారా? ఏ స్వార్థం లేకుండా. అయ్యా, మేము రక్షించబడ్డాము, ఒకప్పుడు పాప జీవితంలోనే జీవిస్తున్నాం, పాపంలోనే ఉన్నాము. అలాంటి వారమైన మమ్మల్ని దేవుడు కనికరించి మా పాప జీవితంలో నుంచి మమ్మల్ని బయటికి లాగి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించే భాగ్యాన్ని ఇచ్చినాడు. ప్రతి ఆదివారము ఆయన పరిశుద్ధమైన శరీరమును రక్తంను మేము భుజించుటకు గొప్ప అర్హులనుగా మమ్మల్ని ఎంచుకున్నాడు. ఇదిగో మీరు కూడా ఈ లోకానుసారమైన జీవితాన్ని జీవించక పరలోక సంబంధమైన జ్ఞానం పొందాలంటే ఆయన సన్నిధానానికి రండి, ఆయన మాటలు వినండి, ఆయన చేసే గొప్ప కార్యాలు రుచి చూడండి. మీరు కూడా మారు మనసు పొందుకొని బాప్తీసం తీసుకుని దేవునికి ఇంకా సమీపంగా జీవిస్తూ ఆయన బిడ్డలుగా, రాజ్యపు వారసులుగా, హక్కుదారులుగా ఉండాలని నేటి కాలంలో ఏ తల్లిదండ్రులు తమ బిడ్డల యొక్క రక్షణ గూర్చి ఆలోచించడం లేదండి. బాధ్యతలే లేదు, ధైర్యంగా ఈ మాటలు ప్రకటించడం లేదు, స్వార్థంగా ఏం ఆలోచించడం లేదు. ఎంతసేపు మేము పోతున్నాం కదా చాలు, అమ్మా నేను ఈరోజు రాలేను చర్చికి అని అంటారు పిల్లలు. ఏంటంటే ప్రైవేట్ క్లాస్ ఉంది, స్టడీ పెట్టుకున్నారు ఆదివారం, నేను ఖచ్చితంగా వెళ్ళాలంటే ఏమంటారు? సర్లే నాన్న అని పొద్దున్నే లేచి టిఫినో భోజనమో తయారు చేసి వీళ్ళు చర్చి పోయే టైంకంతా వాళ్ళకు బాక్సులు కట్టించి పంపుతారు. ఏమండి, ఏ ఆదివారమైనా క్లాసులు పెట్టుకుంటే ప్రతిదినము సోమవారం నుండి శనివారము జరిగినట్లు ఆదివారం క్లాసులు జరుగుతాయా? గమనించండి. నేను కూడా స్కూల్లో పనిచేసినాను, ఒక 4 ఏళ్ళు పనిచేసాను, నేను గమనించిన. కానీ ఏ ఆదివారం నేను ఏ క్లాసులకు వెళ్ళలేదు. ఆదివారము వెళ్తారు పిల్లలు, అబ్బా అబ్బా అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఏమో చెప్తారు. మిగతా 12 గంటల వరకు, 9 నుంచి 12 గంటల వరకు టైం అంటారు. వాళ్ళు ఆడుకోవడము, క్లాస్లో సరదాగా ఉండడము, సార్లతో సరదాగా మాట్లాడుకోవడము ఉంటారే. కానీ సోమవారం నుంచి శనివారం జరిగినట్లు ఆదివారం జరగదండి. ఎందుకు? సాతాను ఇట్లా ప్రేరేపిస్తాడు వారి హృదయాలను. మనము తల్లిదండ్రులుగా, విశ్వాసులుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా మనం ఏం చెప్పాలంటే, అయ్యా ఆదివారం ట్యూషన్లు అవసరం లేదు, సోమవారం మాట్లాడదాం, పరిశుద్ధ సన్నిధానానికి రండి ఆదివారం. ఇప్పుడు పోతానే నీకు జ్ఞానం కుమ్ముకొని రాదు, కుమ్మరించడు దేవుడు నీకు. నువ్వు దేవుని సన్నిధానంలోనే ఉంటేనే నీకు మంచి జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. స్కూల్లోకి పోతానే కుమ్మరించడని గద్దింపు మాటలు చెప్పడం లేదని.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.